ఇలాంటి వాళ్ళు ఈ సినిమాలో మొట్టమొదటి ఎంట్రీ ఇచ్చేవారంటే తిరువూరు నాగేశ్వరరావు మీరే. చప్పట్లు కొట్టండి. అలాగే ఈ దంపతులకి ఇంకో ఆది దంపతులు మరి నేషనల్ లెవెల్లో 3 అవార్డు పొందిన రహీత అయినా గారు, ఆ వారు ఆ దంపతులు మీరిద్దరు వారితో వస్తుంటారు. అదే అది ఆదినారాయణ గారు. అలాగే ఈ సినిమాలో యోహాన్ గారు చూసారు కదా మీరిద్దరు. ఈ సినిమాలో ప్రెసిడెంట్ గారు మా అలపడిసి వెంకటేశ్వరరావు. మీరంతా డాక్టరేట్లు పొందిన వాళ్ళు, అర్థమైందా? గంగాశ్రీ గారు మీరంతా తెలుసుకోవాలి మీరంతా కూడా. అలాగే తెలుసు కదా అయినా మల్లేశ్వరరావు అంటే. రండి, పర్లేదు, అందరూ చూడండి. మాస్టర్ అనుకుంటే మరి ముఖ్యంగా మా ఆదినారాయణ గారు వీళ్ళందరూ కూడా. నెక్స్ట్ ఫిల్మ్ ఎప్పుడే చెప్పండి. నెక్స్ట్ ఫిల్మ్ శిశిరం. Thanks sir, దివ్యాల నుంచి ఎక్కడి నుంచి వచ్చారు. ప్రత్యేక ధన్యవాదాలు మీ అందరికీ కూడా. మీరు చరిత్ర
వాళ్ళ సినిమా తీస్తే మాకు చాలా మోటివేషన్గా ఉండింది. ఇలాంటి సినిమాలు ఇంకా ఇంకా చాలా తీయాలని కోరుకుంటున్నాను.
మీకు నచ్చిందా? అంటే ఇప్పుడంతా పుష్ప ఈ జనరేషన్ కదా, ఏం బాగుంది, ఏం నచ్చింది?
ఎడ్యుకేషన్ గురించి చెప్పారు కదా, అది చాలా బాగుంది. అంటే ఆవిడని ఆదర్శంగా తీసుకొని అంటే వీళ్ళు మూఢనమ్మకాలు అవన్నీ ఉన్నారు, అవన్నీ కాదు, ముందు ఎడ్యుకేషన్ is very important అని చెప్పారు.
దగ్గర దగ్గర
అది చాలా బాగా నచ్చింది.
ఇంకా నీకు
ఆవిడని ఆదర్శంగా తీసుకొని
అంటే ఈరోజు అనుకుంటున్నారంటే కారణం
అంటే
జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే వారు పూర్వంగానే మనం ఈ రోజున your happy. మీకు ఇలాంటి సినిమాలు కావాలి.
నెక్స్ట్ శిశిరం సినిమా రాబోతుంది. ఈ సినిమాలో కూడా మళ్ళీ మేమంతా నడుస్తున్నాం, మేమంతా కూడా ఈ సినిమాలో కనిపిస్తాం. ఓకేనా? ఆ సినిమా కూడా నవంబర్ 4 చిల్డ్రన్స్ రెడీలో ఉండాలి మీరు చూడడానికి. Okay, right, thank you, thank you, thank you. కానీ మీ జనరేషన్ వచ్చింది చాలా హ్యాపీ.
వెళ్ళిపోలే.
ఒకసారి చెప్పండి బాబు.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ చిరువూరు నాగేశ్వరరావు.
బాబు మీరు కూడా.
జ్యోతిరావు పూలేలో ఒక ప్రధానమైనటువంటి పాత్రలో వేయటం జరిగింది. కానీ ఇక్కడ ఈ తెనాలిలో ఇంత సామాజిక స్పృహతో ఈ సినిమాను చూస్తారని మేము ఊహించలేదు. ఊహించిన దానికంటే విజయవాడకి ఇక్కడ చూస్తే చాలా మార్పు ఉంది. పిల్లలందరూ కూడా ఈ విషయం అనేది అర్థమైపోయింది. సామాజికంగా ఎలా ఉండేది గతంలో, ఇంతకుముందు పరిస్థితులు ఎలా ఉండే అనేటటువంటి దాన్ని కళ్ళకు కట్టినట్లు సుందర్రావు గారు, డైరెక్టర్ గారు తీపియటం, అలాగే మరి పెద్దేటి యోహాన్ గారు వాళ్ళిద్దరు కృషి వల్ల చేయటం, వీళ్ళందరికీ మంచి మంచి తెనాలిలో ఆర్టిస్టులు వెంకట గారు, ఈ వెంకట గారు, మరి కలెక్టర్ గారి వేషంలో, మరి ప్రధానమైనటువంటి వేషంలో వెంకట గారు, అయినాల మల్లేశ్వరరావు గారు, వీళ్ళందరూ నటించడం జరిగింది. కానీ ఇలాంటి ఆదరణ ఉంటే ఎలాంటి సినిమాలు తీయొచ్చు అనేటటువంటిది తెనాలి ఈ థియేటర్లో రుజువు కాబడింది అనమాట. ఇంత మంచి పాటలు లేకుండా, ఫైట్లు లేకుండా సినిమాలు ఎవరు చూస్తారో అనుకునేటటువంటి టైంలో హౌస్ఫుల్ అయిపోయి హాల్ అంతా కూడా చప్పట్లో ఏలంతో ఈ సినిమాను చూసినటువంటి ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈరోజు పెమ్మసాని థియేటర్లో మహాత్మా జ్యోతిరావు పూలే సినిమాని మీ అందరి మధ్య చూడటం చాలా సంతోషంగా ఉంది. ఈ సినిమాలో నటించే అవకాశం ఇచ్చినటువంటి పెద్దేటి యోహాన్ గారికి, దర్శకులు పిఎం సుందర్రావు గారికి, అలాగే సహనటీనటులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి మంచి చిత్రాన్ని అందరూ ఆదరించాలని మనఃపూర్వకంగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
మహాత్మా జ్యోతిరావు పూలే సినిమాని మేము తీయాలని సంకల్పంతో దాదాపు 8 సంవత్సరాల క్రితం ఈ సినిమాను దుగ్గిరాల, చెరుకుపల్లి ఆ రీతిగానే తెనాలి ప్రాంతంలో ఈ సినిమా నిర్మించున్నాము. ఈ సినిమా అన్నిటికన్నా గొప్పదనే మేము చెప్పాలి. మహాత్ముడి సినిమా ఇది. అంతేకాక ఈ సినిమాలో నటించిన వాళ్ళందరూ కూడా గొప్ప నటులనే చెప్పాలి. అందరూ కూడా నటనలో ప్రావీణ్యత గలవారు నటించారు, జనాలకి మంచి పేరు తీసుకొచ్చారు. ఈ సినిమా ఇంకా అనేక చోట్ల ప్రదర్శింపబడాలని, ఈ సినిమాని అందరూ కూడా బాలబాలికలు అందరూ చూసి ఆనందించాలని ఈ సినిమాకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా అభినందనలు తెలియపరుస్తున్నాను. Thank you.
మా జ్యోతిరావు పూలే సినిమా చూడటానికి వచ్చాం. దాంట్లో నటించిన నటీనటులు, నటీమణులు, దర్శకులు అందరూ కొత్తవారే అయినప్పటికీ చాలా ప్రతిభావంతంగా హృదయంగా నటించారు. అసలు ఆ సినిమాలో నటించడమే గొప్ప పుణ్య ఫలంగా భావిస్తూ మరి ఇటువంటి సినిమాని చక్కగా తీసిన దర్శకులు సుందర్రావు గారికి, మా తమ్ముడు అలపర్తి వెంకటేశ్వరరావు, వెంకట్, మిగతా వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ దీంట్లో చెప్పిన మంచి విషయాలు పిల్లల్లోకి వెళ్ళాలని, మరి దాన్ని సమాజానికి ఉపయోగపడేటట్టు చేయాలని ఆశిస్తూ కోరుకుంటూ మనసా వాచా కర్మన పిల్లలందరినీ దీవిస్తూ దీంట్లో నటించిన చిన్నవాళ్ళందరికీ దీవెనలు, పెద్దవాళ్ళందరికీ నమస్కారాలు తెలియపరుస్తూ జ్యోతిరావు పూలే గారికి పాదాభివందనాలు సమర్పిస్తున్నాను. Thank you.
చెప్పండి
జ్యోతిరావు పూలే చిత్రానికి నన్ను ఆహ్వానించినందుకు చాలా సంతోషం. తర్వాత ఈ చిత్రంలో సామాజిక స్పృహ కలిగేటట్లుగా తీర్చిదిద్దినందుకు కళాకారులందరికీ నా అభినందనలు.
నా పేరు ప్రణయజ అండి. నేను ఈ మూవీ మహాత్మా జ్యోతిరావు పూలే గురించి ఉన్న ఈ మూవీ చూడటానికి వచ్చాను. ఈ మూవీ చాలా బాగుంది. ఇందులో పాత్రలు నటించిన వాళ్ళు కూడా ఈ మూవీ ద్వారా ఎంతో నిజంగా జ్యోతిరావు పూలే గారి గొప్పతనం మాకు తెలిసింది. ఈ పుస్తకాల్లో చదవటమే తప్ప ఇది మూవీ ద్వారా ఎంతో ఎక్కువగా తెలుసుకున్నాము. సంఘ సంస్కరణ ఏ విధంగా చక్కగా చేపట్టారు, ఎన్నెన్నో మరి వితంతు వివాహాలని ఏ విధంగా అసలు సతీ సహగమనాన్ని ఏ విధంగా నిరోధించారు, ఎన్నో సంస్కరణలు ఏ విధంగా స్త్రీల చదువు కోసం ఆయన భార్య ఏ విధంగా, భార్యాభర్తలు ఏ విధంగా కృషి చేశారు, రకరకాల విషయాలు మేము తెలుసుకున్నాం. 2 గంటల మూవీ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది, ఎక్కడా కూడా బోర్ కొట్టలేదు. చాలా చక్కగా తీశారు. నిజంగా దర్శక నిర్మాతలు అందరూ కూడా, పాత్రధారులు అందరూ కూడా చాలా చక్కగా అసలు అంతా మూవీ చాలా బాగా తీశారండి. I'm so happy to watch this film.
కొంచెం ఉండండి, ఉండండి, మీరు కూడా నుంచోండి, పర్లేదు. మరి ఈ రోజున మరి స్కూల్ నుంచి టీచర్లు కానివ్వండి, అలాగే ఆర్టిస్టులు కానివ్వండి, అలాగే డైరెక్టర్ కానివ్వండి, ప్రొడ్యూసర్ కానివ్వండి, మరి ఇంతమంది వచ్చి, అలాగే ఈరోజు సాయి మాధవ్ గారు కూడా వచ్చారు, అలాగే పట్టణ ప్రముఖులు కానివ్వండి, ఇంతమంది వచ్చి ఈ సినిమాను ఆశ్రయించారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున నా కృతజ్ఞతలు. దీనికి ప్రధాన కారణంగా మా అయినాల మల్లేశ్వరరావు గారు ప్రధాన కారణం. దీనికి ఎఫెక్ట్ పెట్టి ఈ సినిమా మన కళాకారులు నిజంగా 20 మంది పైగా 23 మంది మొత్తం నటించింది.
కనీసం 8 ఏళ్ల క్రితం వచ్చిన సినిమాని మళ్ళా మన తెనాలి కళాకారులు అందరూ చూపించాలి అని చెప్పి అనుకున్నాం. ఫస్ట్ దీనికి మినిమం 50 రూపాయలు టికెట్ పెట్టి మొత్తం తెనాలి మొత్తం చూపించాలని చెప్పి అనుకున్నాం. అయితే చాలామంది ఇది మెసేజ్ ఓరియంటెడ్ ఫిల్మ్ కాబట్టి రాలేకపోవచ్చు, దీన్ని మనం ఉచితంగా చూపించాలని ఉద్దేశం చొప్పున చాలామంది పట్టణ ప్రముఖులు అడిగితే మెయిన్ డొనేట్ చేస్తాం, మెయిన్ డొనేట్ చేస్తాం అని చెప్పనేసి ఈ సినిమాని ఒక హైప్ తీసుకొచ్చారు. దీనికి సినిమాకి ఎవరైతే ఉన్నారో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు క్లాప్ కొట్టి, అలాగే పోస్టర్ ఓపెన్ చేసి, అలాగే కేసీ శంకర్రావు గారు కానివ్వండి, మరి థియేటర్కి వచ్చి మొట్టమొదటి రోజు ఓపెనింగ్ చేసి ప్రతి ఒక్కరు ప్రముఖులు కూడా అందరూ కూడా తన వంతు వాళ్ళందరూ వాళ్ళ పాత్ర పోషించి, మరి ముఖ్యంగా మా పెద్దేటి యోహాన్ గారు మరి ఆర్టిస్టులందరినీ కూడా ఎంపిక చేయడం కానివ్వండి, అలాగే మేమందరూ కూడా సహకరించకండి. ఒక రూపాయి మేము తీసుకోపోయినా సమాజంలో ఆ విలువలు ఉన్న సినిమాని, 200 సంవత్సరాల నాటి మహాత్ముడి సినిమాని ఈ రోజులో అలనాడు ఏం కష్టపడ్డారు, ఏం కష్టపడి ఈనాడు మనం ఫలాలు పొందుతున్నాం. ఈరోజు మనం రాస్తున్న చదువుతున్న ప్రముఖులుగా ప్రముఖంగా వారే జ్యోతిరావు గారు, అలాగే సావిత్రిబాయి పూలే. మరి ఎంతోమంది టీచర్లు వీళ్ళంతా వచ్చి ఇంత మంచి మంచి కాంప్లిమెంట్ చేస్తుంటే మాకు చాలా సంతోషంగా ఉందన్నమాట. అలాగే స్టూడెంట్స్ కూడా చాలామంది ఫైట్స్ వస్తాయి లేకపోతే పాటలు వస్తాయని చెప్పండి యాంగ్జైటీగా ఉన్నవాళ్ళు ఒక అరగంట ఉండి చూసరికి తర్వాత వాళ్ళ సైలెంట్గా ఒక 2 గంటల పాటు ఆ సినిమా కూర్చోబెట్టిందంటే దీంట్లో మా పిల్లలు ప్రతి ఒక్కరు కూడా ఏజ్లో కాదు చిన్న చిన్న పిల్లలు కూడా చాలా బాగుంది, ఇలాంటి సినిమాలు కావాలని చెప్పినప్పుడు నిజంగా ఇలాంటి సందేశాత్మక చిత్రాలు మేము తీసినందుకు, మేము నటించినందుకు రూపాయి తీసుకోకపోయినా సరే చాలా సంతోషం. మరి ముఖ్యంగా పెద్ద జోహన్ గారు రండి ఒకసారి. ఈ సభాముఖంగా వారి కృతజ్ఞతలు. మరి దుగ్గిరాల్లో మా అందరికీ ఫుడ్ అయినా టిఫిన్ అయినా ఆటో ఫెసిలిటీస్ అన్ని పెట్టి ఎన్నో సౌకర్యాలు కల్పించి చేశారు. తర్వాత మళ్ళా ఈ చుట్టుపక్కల సరౌండింగ్స్ కూడా ఈ సినిమా ఆడటం జరుగుతుంది. దుగ్గిరాల కానివ్వండి, లేకపోతే కొల్లూరు కానివ్వండి, అందరూ కూడా ఇది చూడదగ్గ సినిమా. అలాగే మరి ముఖ్యంగా అయినామల్లేశ్వర గారు అసలు ఎంత ఎఫర్ట్ పెట్టారంటే ఈ సినిమా ఆ రోజు తెల్లారి వరకు ఆ క్యూబ్ ఫెసిలిటీ అయినా, ఆ అమౌంట్ ఇచ్చేయటమైనా ప్రతి ఒక్కటి కూడా డబ్బు ఎంత లాసిపోయాను కాదు, ఆ సినిమా చూపించాలి, మన తెనాలి ప్రేక్షకులు చూపించాలి యాంగ్జైటీతో వారు మరి సినిమాలో నటించి మరి సతీ సమేతంగా వచ్చి వీక్షించినందుకు వారంతా ఎంత హ్యాపీ అంటే లైఫ్లో ఈ వయసులో కూడా వీళ్ళు ఇంత కష్టపడుతూ మాకు స్ఫూర్తిగా ఆదర్శంగా నిలుస్తూ సమాజంలో ఇలాంటి వ్యక్తులతో మేము నడుస్తున్న ఈ సినిమా మరిన్ని విజయాలు, ఈ సినిమాకి విజయాలు రావాలని, అలాగే ప్రభుత్వం కూడా దీని గురించి స్పందించి మిగతా థియేటర్లో కూడా ఆడే విధంగా, అలాగే దీనికి సంబంధించిన ఏవైతే రిక్వైర్మెంట్స్ ఉన్నాయో అలాంటి ఫెసిలిటీస్ అన్ని కూడా కల్పించాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you very much.
ఎక్కడ కూడా ఈ మూవీ అస్సలు బోర్ కొట్టలేదు, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. అసలు మూవీ తీసిన విధానం కూడా అసలు ప్రతి సీన్ కూడా చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంది. అసలు ఏ విధంగా దళితులు వివక్షకు గురయ్యారు అనేది జస్ట్ హిస్టరీలో చదువుకున్నది, ఇది పిక్చరైజేషన్ చాలా చక్కగా తీశారండి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. From the beginning till the end కూడా మూవీ చాలా చాలా నచ్చింది నాకు బాగా. అందరూ కూడా చూడదగిన మూవీ ఇది, అందరూ చూడాలని కోరుకుంటున్నాను.
అలాగే ఈ పెమ్మసాని థియేటర్లో మరి మా సన్నిహితులు రాకెట్ సినిమా కూడా ఎంతో సహకరించారు. ఇది ప్రియమిత్రులు మరి పోతురాజు గారు థియేటర్ అడగగానే మినిమం ఫ్రెండ్ అనమాట, క్లాస్మేట్ అనమాట, మినిమం ఫీజు తీసుకుని మాకు ఈ హాల్ ఫెసిలిటీకి ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. స్టాఫ్ అందరూ కూడా చాలా సహకరించారు. స్టూడెంట్స్ వచ్చినప్పుడైనా లేకపోతే ఏది కానీ రాశారైనా ఆ రోజు నైట్ అంతా ఆ క్యూబ్ రావడం కోసం కానీ లైసెన్స్ చేయడం కోసం రెయ్యింబవళ్ళు మేలుకుని అంత సక్సెస్ చేశారు. నిజంగా రియల్లీ హ్యాట్స్ ఆఫ్ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు. మరొకసారి మరో సిస్టమ్ సినిమాలో మళ్ళీ కలుద్దాం. Thank you.